చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా డైరెక్ట్గా వచ్చి నీకే ఎక్స్పీరియన్స్ ఉందా అని జగన్ అడుగుతుంటాడు ఈయన చంద్రబాబు. పోటీగా తీసుకొచ్చి లోకేష్ని పెట్టాడు. లోకేష్ మీద కొంచెం బెటరే జగన్, అంతకుముందు ఎంపీ అది చేశాడు. సరే వస్తాయి, వస్తే దాని మీద పట్టుకెళ్ళండి, తెల్లారుజామున పట్టుకెళ్ళి అరెస్ట్ చేయటం, ఇంటికి వచ్చి రైడ్ చేసి పట్టుకుపోవటం ఎందుకు ఎంత? ఇవాళ నేను చూశాను ఆ లోకేష్ కౌన్సిల్ వేసిన పోస్టింగ్కి ఆ కుర్రాడు అరెస్ట్ అవ్వకముందు డెబ్బై రెండు వేల స్ట్రైక్స్ ఉంటే అరెస్ట్ అయిన రోజు చూస్తే లక్ష ముప్పై ఉన్నాయి. ఇప్పుడు చూడండి రెండున్నర లక్షలు ఉన్నాయి. వీళ్ళే ఫుల్ పబ్లిసిటీ అందరికీ. ఏమిటది నాకు ఫోన్, అది నీ దగ్గరుందా నాకు పంపు, నీ దగ్గరుందా నాకు పంపు. ఎందుకంటే అరెస్ట్ తెల్లారుజామున పట్టుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయేంత పెద్ద గొప్ప ఏమిటా ఇందులో ఉందని. అందుకని ఇవన్నీ ఇలాంటి సెల్ఫ్ గోల్స్ స్కోర్ చేసుకోవటం అంత మంచిది కాదు. వస్తూ ఉంటాయి. దాంట్లో క్లియర్గా సెక్షన్ సిక్స్టీ సిక్స్ని మన ఆంధ్రప్రదేశ్కి చెందిన చలమేశ్వర్ అనేటువంటి జడ్జి, నారిమన్ రోహింగ్టన్ నారిమన్ అనేటువంటి జడ్జి ఉన్నటువంటి బెంచి సెక్షన్ సిక్స్టీ సిక్స్ని టోటల్గా కొట్టేసిందిగా, టోటల్ కొట్టేసింది. ఎవడ ఏ పోస్టింగ్లైనా పెట్టుకోవచ్చు. అవి అబ్సీనిటీ ఉంటే, సెక్షువల్ పెర్వర్షన్స్ చూపిస్తే, స్త్రీని చాలా విలాస వస్తువు కింద చూపించేటువంటి వస్తే అవి సిక్స్టీ సెవెన్. ఆ సిక్స్టీ సెవెన్ ప్రకారం అరెస్ట్ చేశారు మొన్న. ఏంటంటే ఏ సర్టిఫికెట్ వేసి పెద్దలకు మాత్రమే రాశాడు కదా, అందుకని. ఏదేమైనప్పటికీ ఇది దీనివల్ల నా లెక్కలో చంద్రబాబు నాయుడు గారికి వారి పార్టీకి నష్టమే తప్ప లాభం ఏం లేదు. ఇటువంటి పనులు ఇక రిపీట్ చేయకండి, ఇవన్నీ మామూలే. వీటి వల్ల ఏమి మీరు పోలవరం కట్టేస్తున్నారు, అది రేపు ఎలక్షన్లో పనిచేసేది. క్యాపిటల్లో మీరు పదివేల రూపాయలు అడుక్కిచ్చారని ఏదైతే పెట్టారో దీంట్లోనూ సోషల్ మీడియాలో దాన్ని ఖండించండి, ఫ్యాక్ట్ చూపించండి. పదివేలు కాదు మేము ఇచ్చింది, దేశం అంతా మూడు వేలు ఇస్తుంటే మేము రెండు వేలకే చేయించాం అని చూపించండి. పోలవరంలో కాపర్ డ్యాము దానికన్నా ఎత్తు కట్టేసి వాటర్ వదిలేస్తే అసలు డ్యామే అవసరం లేదని చెప్పారే, అదేంటో చెప్పండి. అది ఎలా టెక్నికల్గా ఫీజిబుల్లో చెప్పండి. పెర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోవడం ఏంటి, జీడిపి పెరిగిపోవడం ఏంటి, ఈ రకంగా ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, అది పెట్టండి మీరు రిప్లై. అది సోషల్ మీడియాలో పెట్టండి. అది రాసిన వాడిని తీసుకెళ్ళి ఎవరో మీ ఆఫీసర్ చేత ఒక ఈ లెసన్ ఇప్పించండి, వాడికి అరెస్ట్ చేయకలా నువ్వు ఎలా పెట్టారో అబ్బాయి తప్పని అన్ని కెమెరాలు పెట్టి చెప్పించండి. అలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ తీసుకోకుండా లోకేష్ బొమ్మేశాడు, చంద్రబాబు నాయుడు బొమ్మేశాడు అనుకుంటే ఇది మిమ్మల్ని అధోగతి పాలు చేస్తుంది తప్ప మీకు ఏ రకమైన బెనిఫిట్ ఉండదు. మామూలుగా ఇవన్నీ మామూలే.